సమయం నన్ను సరి చేసుకోవడానికి నాకు సమయాన్ని దేవుడు ఇచ్చాడు. అందుకే నూతన సంవత్సరంలోకి ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదులోనికి నన్ను రప్పించాడు అని అర్థం చేసుకోవాలి తప్ప నేను వాళ్ళకంటే బలవంతుల్ని వీళ్ళకంటే బలవంతులము అనుకోకూడదు. ప్రేమిన వారలారా, చాలా జాగ్రత్తగా దేవుడిచ్చిన సమయాన్ని ఏం చేయాలి అంటే మనం సద్వినియోగము చేసుకోవాలి. లోకానికి తెలియదు ఒక సంగతి ఏంటి అంటే, ఇప్పుడు ఇరవై నాలుగు వెళ్ళిపోయింది, ఇరవై ఐదు వచ్చిందని సంతోషంతో ఎగురుతుంటారు, గంతులు వేస్తుంటారు. ఒక క్రైస్తవుడిగా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రేమిన వారలారా, నా సమయం తగ్గిపోతుంది. ఏమవుతుందండి? ప్రతి మనిషి గుర్తుపెట్టుకోవాలి, ఒక సంవత్సరం అయిపోతుంది అంటే నా సమయం తగ్గిపోతుంది. ఇదేంటండి నూతన సంవత్సరంలో వచ్చి ఇలాంటి విషయాలు చెప్తున్నారు, మాకేదో సంతోషకరమైన విషయాలు చెప్పాలి అంటే అని మీరు ఆలోచించకండి ప్రేమిన వారలారా. ఎప్పుడు మనం సంతోషంగా ఉంటాం తెలుసా? ఎప్పుడు మనం సంతోషంగా ఉంటామంటే, ఎప్పుడు మనం ఆనందంగా ఉంటామంటే ప్రేమిన వారలారా, నా సమయం అయిపోతుంది, నేను దేవుని దగ్గరికి వెళ్ళాలి అని ఆలోచన కలుగుతున్నప్పుడు అప్పుడు మనం సంతోషంగా ఉంటాం ప్రేమిన వారలారా. అలా మనం బ్రతుకుతున్నప్పుడు అసలు దేవుని గురించి మనం ఆలోచిస్తే, దేవుని గురించి ఆలోచిస్తే అసలు మన దేవుడు ఎంత గొప్పవాడు ఏంటి అని చాలా జాగ్రత్తగా ఆలోచించగలిగితే ప్రియమైన వారలారా, యెషయా గ్రంథం చూడండి. యెషయా గ్రంథము నలభై అధ్యాయము నలభై అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం చూడండి ప్రియమైన వారలారా. నీకు తెలియలేదా, నీవు వినలేదా, బూదిగంతములు సృజించిన యెహోవా నిత్యుడకు దేవుడు. ఒకసారి ఆగండి, చూడండి ప్రియమైన వారలారా, దేవుడు అంటున్నాడు, దేవుడు అంటున్నాడు, పిల్లలు దయచేసి మీరు అటు ఇటు తిరగొద్దు, కొద్దిగా చక్కగా ఎవరి పిల్లలను వారి దగ్గర పెట్టుకోండి అమ్మా, దయచేసి ఏమనుకోవద్దు. చూడండి ప్రియమైన వారలారా, ఇక్కడ అంటున్నాడు, నీకు తెలియలేదా, నువ్వు వినలేదా, ఈయనెవరు ఈయనెవరు బూదిగంతములు సృజించిన యెహోవా నిత్యుడకు దేవుడు. ఎవరండి ఈయన? నిత్యుడకు దేవుడు, నిత్యము ఉండే దేవుడు. ఇంకా చెప్పాలి అంటే మనం ఆలోచిస్తే ఈ భూమిని సర్వము ఆయన సృజించిన వాటిని మనం చూస్తున్నప్పుడు మనకి ఎవరు అర్థమవుతారయ్యా అంటే దేవుడు అర్థమవుతాడు. ప్రేమ వర్లరా, దేవుడు అర్థమవుతాడు. చాలా జాగ్రత్తగా దేవుని కోసం తెలుసుకోవాలి అనుకుంటే మనం అనుకుంటాము, దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు, దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు, దేవుని దగ్గరికి వచ్చినప్పుడు, దేవుని మాటలు వింటున్నప్పుడు నా హృదయం చాలా సంతోషంగా ఉంటుందండి, చాలా ఆనందంగా ఉంటుందండి, నేను చాలా బాగుంటానండి అని చాలామంది చెప్తారు. అవునా కదండి?
చెప్పండి? దేవుని వాక్యం విన్నప్పుడు మనకి ఏమనిపిస్తుంది? ఆనందం అనిపిస్తుంది, సంతోషం అనిపిస్తుంది. ఆదివారం నాడు సన్నిధికి వచ్చినప్పుడు ఆ సన్నిధి ఆనందాన్ని మనం అనుభవిస్తాం. కానీ నిజంగా దేవుడు మనకి అర్థమవుతూ ఉంటే ప్రియమైన వారలారా, అర్థమవుతూ ఉంటే ఎక్కడున్నా కూడా ఆయన నిత్యుడుకు దేవుడు, నిత్యము సృజించినవాడు. ఒంటరిగా మీరు ఒక చెట్టు కింద కూర్చున్నారనుకోండి, ఆ చెట్టును చూస్తూ, ఆ ప్రకృతిని చూస్తూ, ఈ చెట్టు ఇలా తయారు చేశాడు దేవుడు, ఇలా ఇచ్చాడు, ఇది నా కోసం ఇచ్చాడు అని ఆలోచిస్తున్నప్పుడు ఏమవుతామంటే ప్రియమైన వారలారా, దేవుని ఉనికిని మనం తెలుసుకోగలుగుతాం. ఆయన గురించిన ఆలోచన మనకి తెలుస్తుంటుంది ప్రియమైన వారలారా. అప్పుడు దేవుడు ఏమనుకోవాలి మనం? ఇప్పుడు ఆయన ఎవరండి? నిత్యుడకు దేవుడు. తర్వాతట ఆయన ఎలాంటి వాడో చూడండి. ఆయన సొమ్మచల్లుడు, అలయుడు, ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యము, సొమ్మచెల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయవాడు ఆయనే. చూడండి, బాలురు సొమ్మచెల్లుదురు, అలయుదురు, యవనస్తులు తప్పక తొట్టిల్లుదురు, యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలం పొందెదరు. యెహోవా కొరకు చూడండి, యెహోవా కొరకు ఎదురు చూసి వారు ఏం పొందుతారటండి? నూతన బలం పొందుతారట. ప్రియమైన వారలారా, మనం ఒక సంవత్సరం నుంచి మరొక సంవత్సరానికి వెళ్తున్నప్పుడు బలం పెరుగుద్దండి, శరీరం బలం తగ్గుద్దా? తెలదండి. ఇది పెరుగుద్దా తగ్గుద్దా? ఏమండి, నేను ఒక పద్దెనిమిది ఇరవై సంవత్సరాలు వయసు ఉన్నప్పుడు నేను తాపి పని చేసేవాడిని. అప్పుడు ఎవరు లేకపోతే కాలు ఇలా తన్ని పెట్టి సిమెంట్ బస్తాలు లెగదీసుకుని నెత్తి మీద పట్టుకుని వెళ్ళిపోయేవాడిని. అయితే నిన్న వాటర్ ప్యాకెట్ బస్తాలు ఎగదీయడం కష్టంగా ఉంది నాకు. అంటే ఒక ఇరవై ఏడు సంవత్సరాలు గడిచేటప్పటికి శరీరం ఏం చేస్తుంది? బలహీన పడుతుంది ప్రేమిన వార్ల. అంటే సంవత్సరం నుంచి సంవత్సరం గడిచే కొద్దీ ఏమవుతుందంటే శరీరం అనేది బలహీనపరచబడుతుంది. అలా బలహీనపరచబడుతున్నప్పుడు మానసికంగా కూడా మనం ఏమవుతామో తెలుసా? బలహీనులుగా అవుతుంటాం ప్రేమిన వారలారా. కానీ ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా ఆలోచిస్తే దేవుళ్ళో ఉంటున్న మనం దేవుళ్ళో ఉంటున్న మనం ఆత్మ సంబంధంగా నడుచుకుంటున్నప్పుడు, ఆత్మ సంబంధంగా మనం ఎదుగుతున్నప్పుడు మనం ఏం పొందుతామట?
ఏం పొందుతామటండి? యెహోవా కొరకు ఎదురు చూచువారు ఏం పొందుతారు? నూతన బలం పొందుతారు అంటున్నాడు. దేవుడు ఏమంటున్నాడండి? నూతన బలాన్ని ఇస్తానంటున్నాడు ప్రియమైన వారలారా. ఇక్కడ ఆయన చూస్తే ప్రియమైన వారలారా ఏమంటున్నాడు చదువుదాం చూడండి. ఇరవై ఎనిమిది కింద నుంచి చదువుదాం చూడండి, ఇరవై తొమ్మిది చదువుదాం. ఆయన సొమ్మ చెల్లి వారిని బలమిచ్చువాడు ఆయనేనట. సొమ్మ చెల్లెవారికి బలమిచ్చేవారు ఎవరు? ఆయనే, దేవుడే. మనకు బలం ఇవ్వాలంటే ఎవరు ఇవ్వాలండి? దేవుడే ఇవ్వాలి. తర్వాత చూడండి అంటున్నాడు, శక్తిహీనులను బలాభివృద్ధి కలగజేయువాడు ఆయనే. శక్తిహీనులకి ఏమిస్తాడటండి? బలాభివృద్ధిని ఇస్తాడట. బలహీనులను ఏం చేస్తాడట? బలపరుస్తాడట. ప్రియమైన వర్లరా, ఇప్పుడు మనం ఏ పరిస్థితిలో ఉన్నా కూడా దేవుని కోసం మనం ఎదురు చూసేవారమైతే, దేవుని కోసం, ఎవరి కోసం ఎదురు చూడాలండి? యెహోవా కోసము ఎదురు చూసేవారు ఏం పొందుతారట? నూతన బలం పొందుతారు అంటున్నాడు. దేవుడు మనకి నూతన సంవత్సరాన్ని ఇచ్చాడు. ఈరోజు నూతన బలం కావాలంటే, ఈ సంవత్సరం మొదటి నుంచి కూడా మనకి బలం కావాలి అంటే, శక్తి కావాలి అంటే ఎవరి వైపు చూడాలి మనం? యెహోవా వైపు చూడాలి. దేవుని వైపు చూస్తూ మనము ప్రతి దినము కావలసిన బలాన్ని మనము పొందుకోవాలి ప్రేమిన వర్లరా. కొన్నిసార్లు ఆత్మ సిద్ధంగానే ఉంటుంది, శరీరం ఎలా ఉంటుంది? వెళ్దాం అనుకుంటాం, అక్కడికి వెళ్దాం అనుకుంటాం, ఇక్కడికి వెళ్దాం అనుకుంటాం, దేవుని కోసం బ్రతకాలని ఎన్నో ఆలోచనలు ఉంటాయి, ఎన్నో ఆలోచనలు ఉంటాయి. శరీరం సహకరించకపోతే చెప్పండి ప్రియమైన వర్లరా, శరీరం సహకరించకపోతే, శరీరం ఎప్పుడైతే మనకి సహకరించలేదో అప్పుడు ఏది కూడా మనము చేయలేము. ఇప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఆలోచిస్తే శరీరం అనేది బలంగా ఉండాలి అంటే దేవుని వైపు మనం చూస్తున్నప్పుడు ఆత్మీయ బలాన్ని పొందుకుంటాం. ఆత్మీయ బలం ఏం చేస్తుందో తెలుసా? శరీరానికి కూడా బలం ఇస్తుంది. ఇప్పుడు శరీరంలో అనారోగ్యాలు ఉండవా అండి అంటే ఉంటాయి. ఉండవండి? ఉంటాయి ఉండవా? ఆత్మీయులకు అనారోగ్యాలు ఉంటాయా ఉండవా? ఉంటాయి. పౌలు గారికి అనారోగ్యం ఉంది. తర్వాత ఇంకా భక్తులకి చాలామందికి చూస్తే అనారోగ్యం ఉంది. ఎలీషా గారి గురించి ఆలోచిస్తే మరణకరమైన రోగంతో చనిపోయాడు. కానీ ఈ బలహీనతల్లో కూడా మనకి నూతన బలాన్ని ఇచ్చేవాడే దేవుడు. ప్రతి దినము ఆయన కోసం మనం ఎదురు చూసేవారమై ఉండాలి ప్రియమైన వారలారా.
ఆయన వైపు మనం చూస్తున్నప్పుడు, ఆయన వైపు చూస్తున్నప్పుడు, ఆయనతో పాటు నడుస్తున్నప్పుడు, ఆయన అడుగుల్లో మనం నడుస్తున్నప్పుడు ఆయన ఏం చేస్తాడో తెలుసా? మనం ముందుకు ముందుకు ఏం చేస్తాడో దేవుడు? నడిపించేవాడై ఉన్నాడు, బలమిస్తాడు. అంటే మనం వయసు పెరిగే కొలది శక్తిహీనులమవుతున్నాం, శక్తిహీనులమవుతున్నాం. కానీ ఆధ్యాత్మిక బలాన్ని పొందుకుంటున్నప్పుడు, ఆత్మీయ బలాన్ని పొందుకుంటున్నప్పుడు, ఆత్మీయంగా అభివృద్ధి పొందుతున్నప్పుడు ఆ శక్తినిచ్చే దేవుడు ఆయన అలిచి ఆయన అలిసిపోయేవాడు కాదు, సొమ్మ చెల్లేవాడు కాదు. ఆయన నిత్యుడకు దేవుడు. ఆయన ఎవరండి? నిత్యుడకు దేవుడు గనక ఆ దేవుడు, ఆ దేవుణ్ణి అనుసరిస్తున్న మనము కూడా ఆయన ఎలా అయితే నిత్య శక్తితో ఉంటాడో ఆ శక్తిని కూడా మనం అనుభవిస్తాం ప్రియమైన వారలారా. ఆ శక్తిని కూడా ఏం చేస్తాం మనం? అనుభవిస్తాం. ఇప్పుడు అంటున్నాడు ఇక్కడ, బాలురు సొమ్మ చెల్లుతారట. పిల్లవాళ్ళు సొమ్మ చెల్లుతారండి చెప్పండి? యవనస్తులు ఏమంటున్నాడు? యవనస్తులు ఏమంటున్నాడు? తొట్టి పడుదురు అంటున్నాడు. యవనస్తులు తొట్టి వెళ్ళిపోతారో చెప్పండి? యవనస్తులకి నీరసం అనేది వస్తుంటుందా? రాదు, మనం చూస్తుండగా. కానీ వాళ్ళన్నా వాళ్ళన్నా ఏమవుతారట? నేను నడలేను బాబు, నేను చేయలేను బాబు అనుకుంటారట. కానీ మనము కనుక ప్రతిదినము దేవుని కోసం ఎదురు చూస్తుంటే మనకి కావలసిన బలాన్నిచ్చి నడిపించేవాడే దేవుడు ప్రియమైన వారలారా. నూతన బలం ఏం కావాలండి మనకి? నూతన బలం కావాలి. ఇప్పుడు నూతన సంవత్సరంలోకి వచ్చిన మనం ఆత్మీయంగా స్థిరపడాలి అంటే, సంవత్సరం సంవత్సరం దేవునికి దగ్గర అవ్వాలి అంటే ఆయన వాత్సల్యత ఉండాలి, ఆయన ప్రేమ ఉండాలి. ఆయన కోసం మనం ఎదురు చూసి బ్రతుకుతున్నప్పుడు ఎలా ఉంటాం ప్రియమైన వారారా అంటే, ఆయన ఇచ్చే నిత్య శక్తి. ఎలాంటి శక్తి అండి? నిత్యము ఉండే శక్తి. దేవుడి శక్తి అయినా తగ్గిపోద్దా చెప్పండి? తగ్గేదా ప్రియమైన వారలారా? తగ్గదు. ఆయన నిత్య శక్తి మనకి కనపడుతుంది. ఆ శక్తిని చూస్తున్నప్పుడు ఒక చెట్టు దగ్గర ఉన్నా, ఒక పొలంలో ఉన్నా, ఒంటరిగా ఉన్నా, నువ్వెక్కడున్నా కూడా దేవుణ్ణి అనుభవించగలవు, దేవుడు అనుగ్రహాన్ని పొందుకోగలం ప్రియమైన వారలారా, పొందుకోగలం. ఇక్కడ చివరి మాటలు ఏమంటున్నాడో చూడండి. చివరి మాటలు ఏం చెప్తున్నాడో చూడండి ఒకసారి. వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మ చెల్లక ఏమవుతారటండి? సొమ్మ చెల్లక నడిచిపోవుదురు అంటున్నాడు ప్రేమిని వారలారా. ఎవరైతే దేవుని కోసం ఎదురు చూస్తారో, దేవుని కోసం ఎదురు చూస్తారో వారు ఎలాగుంటారు అంటున్నాడంటే, దేవుడు అలయక పరిగెడతారట, సొమ్మ చెల్లక నడిసిపోతారు అంటున్నాడు. అలయక పరిగెడతారట, సొమ్మ చెల్లక నడిచిపోతారు. తర్వాత పక్షిరాజు వలె పై పైకి ఎగురుదురు అంటున్నాడు.
ఇప్పుడు చూడండి, ఎక్కడికి ఎగరాలి మనం? ఎక్కడికి ఎగరాలి? పై పైకి ఎగరాలి. పైకి వెళ్ళిపోవడం అంటే ఈ లోకంలో పైకి వెళ్ళడమా చెప్పండి? ఏమండి, నేను ఉన్నతంగా ఎదిగానండి, చాలా పైకి వెళ్ళానండి అంటారు. ఎంత పైకి వెళ్ళినా ఒకరోజు కింద కూలవలసిందే ప్రియమైన వారలారా. ఒకరోజు ఏమవ్వాలి? కింద ఆనందంగా నడిపించాలి ప్రియమైన వారలారా. చెప్పడానికి మీకు సమయం లేదు, కానీ పౌలు గారు అంటారు, నా బలహీనతల యందు నేను అతిశయిస్తున్నానంటే.
ఏంటండి? నా బలహీనతలు యందు నేను అతిశయిస్తున్నాను అంటున్నాడు. ఇంకా చూస్తే ప్రియుల వాళ్ళారా, నా బలహీనతలో ఆయన శక్తి ఏమవుతుందట? పరిపూర్ణమవుతుంది అంటున్నాడు ప్రియుల వాళ్ళారా, పరిపూర్ణమవుతుంది అంటున్నాడు. ఆయన శక్తిని నేను పొందుకుంటున్నాను అంటున్నాడు. ఈరోజు నడుస్తున్న మనమందరము కూడా చాలా జాగ్రత్తగా ఆలోచిస్తే, చాలా జాగ్రత్తగా ఆలోచిస్తే ఎందుకు అలసిపోతాము, ఎందుకు ఇబ్బంది పడతాము అంటే మన మీద మనమే ఆధారపడతాం. మనం ఏమవుతామంటే అలసిపోతాం ప్రేమిల వల్ల. కానీ దేవుని మీద ఆధారపడతాం నేర్చుకుంటున్నప్పుడు నీకేం చేస్తాడో తెలుసా? దేవుడు బలమిచ్చి నడిపిస్తాడు. ఆయన శక్తి ఏం చేస్తుందో తెలుసా? నిన్ను బలవంతునిగా నడిపిస్తుంది ప్రేమ వల్ల, బలవంతునిగా నడిపిస్తుంది. నేను కొంతమందిని చూస్తున్నప్పుడు కొంతమందిని చూస్తున్నప్పుడు ఒక బలహీనత వచ్చిందనుకోండి, ఏమండి మనిషికి ఎలా ఉంటుంది చెప్పండి? బలహీనత ఎలా ఉంటుందండి? నిరుత్సాహంగా ఉంటుంది. ఇంకా హృదయంలో ఏం చేస్తుంది? సమాధానాన్ని పోగొడుతుంది. సమాధానాన్ని కూడా ఏం చేస్తుంది?